హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన అవయవాల్లో అతిపెద్ద అవయవం చర్మం. ఇది అందరికీ తెలిసిన విషయమే. అందుకే ఈ చర్మం మీదే ఎలాంటి రియాక్షన్స్ అయినా కనిపిస్తూ ఉంటాయి. సీజన్ మారినప్పుడల్లా మన శరీరం అంతో ఇంతో అనారోగ్యానికి గురవుతూ ఉంటుంది. అంతెందుకు, మనం ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు, తెలియని ప్రాంతం వెళ్ళినప్పుడు అక్కడ నీళ్లు తాగితే మన శరీరంపై దద్దుర్లు కానీ దురదలు కానీ రావడం జరుగుతూ ఉంటుంది. సీజన్ మారినప్పుడల్లా కొన్ని కొన్ని కొత్త వ్యాధులు కూడా శరీరానికి వస్తూ ఉంటాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి వ్యాధికి అంటే మనకు కనిపించని అవయవాల పనితీరును కూడా ఈ చర్మమే చూపిస్తూ ఉంటుంది. కాబట్టి చర్మం యొక్క ఆరోగ్యాన్ని ఎప్పటికప్పుడు మనం కాపాడుకుంటూ ఉండాలి. ఈనాటి వీడియోలో సీజనల్ గా వచ్చే చర్మ వ్యాధులు కానివ్వండి, దీర్ఘకాలిక చర్మ వ్యాధులకైనా సరే ఒక పవర్ఫుల్ రెమెడీ చెప్పబోతున్నాను. ఇది మీరు ప్రిపేర్ చేసుకుని మీ స్కిన్ కి అప్లై చేస్తే అసలు మీ స్కిన్ మీద ఎలాంటి ర్యాషెస్ మార్క్స్ కూడా కనిపించకుండా మీ స్కిన్ అంతా బాగా హీల్ అయిపోతుంది. ఎలాంటి స్కిన్ ప్రాబ్లమ్స్ అయినా సరే ఈ రెమెడీకి తగ్గి తీరవలసిందే. అంత అద్భుతమైన రెమెడీ ఇది. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, వాటికి ఏమేం కావాలో ఇప్పుడు చూద్దాం. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి అయితే వెళదాం. కడుపు ఆరోగ్యం మన శారీరక మానసిక ఆరోగ్యాన్ని కూడా అనేక విధాలుగా ప్రభావితం చేస్తుంది. ఒంటిపై దురదలు, గజ్జి, తామర అనేక కారణాల వల్ల రావచ్చు. కానీ తామర కూడా కడుపు ఆరోగ్య పరిస్థితుల్లో భాగమే అంటున్నారు ఆరోగ్య నిపుణులు. పొట్టలో మంచి బ్యాక్టీరియా సమతుల్యం అదుపు తప్పినప్పుడు కూడా తామర వచ్చే అవకాశం ఉంది. తామర లక్షణాలు అసాధారణంగా చర్మం పొడిబారడం, దురద, పొక్కులు, చర్మం పొరలుగా ఏర్పడడం వంటివి జరుగుతాయి. ఇది శరీరంలో ఎక్కడైనా రావచ్చు. మొటిమలు కూడా కడుపు నొప్పి కారణంగా సంభవించే మరొక చర్మ సమస్య. ఇప్పుడు చెప్పుకున్న విధంగా మొటిమలు అనేక కారణాల వల్ల రావచ్చు. అందులో ఒకటి పొట్ట చెడిపోవడం వల్ల. శరీరానికి అవసరం లేని పదార్థాలు అలాగే టాక్సిన్స్ పొట్ట జీర్ణించుకోలేక బయటకు పంపలేక చర్మం ద్వారా విసర్జించబడతాయి. ఇది మొటిమలకు కారణం కావచ్చు. కడుపుని దెబ్బతీసే ముఖ్యమైన అంశమేంటంటే ఒత్తిడి. అలాగే మీరు సరైన పోషకాహారం తీసుకోకపోయినా సరే ఇలా జరుగుతుంది. సమయానికి సమతుల్య పోషకాహారం తినాలి. ఆరోగ్యకరమైన ఆహారాన్ని మితంగా తినడం అలవాటు చేసుకోవాలి. మీరు తినే ఆహారం సరైనదైతే అది చర్మానికి కావలసిన పోషణ ఇస్తుంది. అలాగే చక్కెర, ప్రాసెస్డ్ ప్యాక్ చేసిన ఆహారాలకు దూరంగా ఉండాలి. ఫైబర్ ఎక్కువ ఉండే కూరగాయలు, పళ్లను క్రమం తప్పకుండా తీసుకోవాలి. మొలకలు, తృణధాన్యాలు, గింజలు, చిక్కుళ్ళు వంటివి ఎక్కువ తీసుకోవాలి.
నీరు పుష్కలంగా తాగాలి. ధూమపానం, మద్యపానం కూడా మానేయాలి. ఇలా చేస్తే చాలా వరకు చర్మ వ్యాధులు రాకుండా ఉంటాయి. ఇప్పుడు పవర్ఫుల్ రెమెడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం నేను తీసుకుంటున్నాను మీడియం సైజు ఉండే 2 కాకరకాయలు. ఇవి మనం కూరలా చేసుకుని తింటే కూడా చాలా ఆరోగ్యమని అందరికీ తెలుసు. అయితే ఇది స్కిన్ మీద కూడా అప్లై చేస్తే చాలా మంచి రిజల్ట్ ఉంటుందని కొందరికే తెలుసు. ఇలా కాకరకాయలను తీసుకుని శుభ్రంగా కడిగి కొద్దిగా అలా వదిలేయండి. ఏమైనా సూక్ష్మ క్రిములుంటే పోతాయి. ఆ తర్వాత చివర్లు కత్తిరించి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసి మెత్తని పేస్ట్ లాగా చేయండి. ఇలా మెత్తని పేస్ట్లా చేసి ఒక బౌల్లో వేసుకోండి. కాకరకాయ చర్మ సమస్యలకు బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా కాకరకాయ రసం రక్తాన్ని శుద్ధి చేస్తుంది. ఇది చర్మ సమస్యలను తగ్గించడానికి హెల్ప్ అవుతుంది. చలికాలంలో కాకరకాయ తినడం వల్ల చర్మం, కంటి ఆరోగ్యం మెరుగవుతుంది. అలాగే కాకరకాయలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు చర్మ కణాలను దెబ్బతినకుండా కాపాడతాయి. చలికాలంలో కాకరకాయ తినడం వల్ల చర్మం పొడిబారకుండా ఉంటుంది. కాకరకాయ రసం మొటిమలు, మచ్చలను తగ్గించడానికి హెల్ప్ అవుతుంది. ఇప్పుడు మనం తీసుకునే రెండవ ఇంగ్రీడియంట్ కర్పూరపు బిళ్లలు. ఇవి అన్ని కిరాణా షాపుల్లో ఈజీగా దొరుకుతాయి కదా, వాటిని తెచ్చుకోండి. చూడండి, దీన్ని ఇలా పట్టుకుని కొద్దిగా క్రష్ చేయగానే పౌడర్ లాగా అయిపోతుంది. ఇది స్కిన్ కి చాలా బాగా ఉపయోగపడుతుంది. అడిగి మరీ తెచ్చుకోండి. కర్పూరంలోని యాంటీ ఫంగల్ మరియు యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు దురద, చికాకు వంటి చర్మ సంబంధిత సమస్యలను తగ్గించడంలో సహాయపడతాయి. కర్పూరం కొల్లాజిన్, ఎలాస్టిన్ ఉత్పత్తిని పెంచుతుంది. కర్పూరం చర్మ సమస్యలకు ఎంత బాగా హెల్ప్ అవుతుంది అంటే చర్మ ఇన్ఫెక్షన్లు, దెబ్బలు, గజ్జి, బొబ్బలు వంటి వాటిని తగ్గిస్తుంది. అలాగే చర్మం దురదగా ఉన్నప్పుడు, చికాగ్గా ఉన్నప్పుడు కూడా కర్పూరంలో కొద్దిగా కొబ్బరి నూనె కలిపి వాడితే చాలా మంచి ఉపశమనం కలుగుతుంది. పిల్లలకు వచ్చే గజ్జి, బొబ్బలు వంటి చర్మ సమస్యలకు కర్పూరం చాలా బాగా ఉపయోగపడుతుంది. దద్దుర్లైతే వెంటనే తగ్గిపోతాయి, దురదలు కూడా తగ్గిపోతాయి. చర్మాన్ని ఇది బాగా కూల్గా ఉంచుతుంది. ఇప్పుడు ఈ కర్పూరంలో ఒక స్పూన్ ప్యూర్ కోకోనట్ ఆయిల్ వేయండి. వేసి బాగా కలపండి. మార్కెట్లో మనకి కర్పూరం ఆయిల్ కూడా దొరుకుతుంది. అయితే అందులో మరికొన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి ఉంటాయి కాబట్టి ప్యూర్ కర్పూరం ఆయిల్ అయితే దొరకదు. మీరే ఇంట్లో ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకుని ఒక బాటిల్లో స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా పంటి నొప్పి వచ్చినా, లేకపోతే మరెక్కడా పెయిన్స్ వచ్చినా, కాళ్ల పగుళ్లకు చిన్న చిన్న దెబ్బలు తగిలినా ఈ కర్పూరం ఆయిల్ రాస్తే మంచి ఉపశమనం కలుగుతుంది. ఇప్పుడు కర్పూరం, కొబ్బరి నూనె కలిపారు కదా, ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కాకరకాయ పేస్ట్ ఉందిగా, అది ఒక స్పూన్ మాత్రమే వేయాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నామని స్కిన్ కి రాస్తే మంచిది కదా అని అంతా వేసేయకండి. కొంచెం ఫ్రిడ్జ్ లో స్టోర్ ఉంచుకోవచ్చు, పర్వాలేదు, మళ్లీ వాడుకోవడానికి పనిచేస్తుంది. ఒక స్పూన్ కాకరకాయ పేస్ట్ వేసి ఈ మూడింటిని బాగా కలపండి. ఇంతేనండి, బంగారం లాంటి రెమెడీ, మన స్కిన్ ని అద్భుతంగా హీల్ చేయగల రెమెడీ రెడీ అయిపోయింది. ఈ పేస్ట్ స్కిన్ మీద డెడ్ సెల్స్ ని ఈజీగా రిమూవ్ చేస్తుంది.
గజ్జి, తామర వంటి సమస్యలు నయమవుతాయి. స్కిన్ హెల్దీగా తయారవుతుంది. మొటిమలు, మచ్చలు ఎలాంటివైనా సరే స్కిన్ కి సంబంధించి ఏ సమస్యతో మీరు ఇబ్బంది పడుతున్నా దీన్ని అప్లై చేసి చూడండి. ఎటువంటి ఇరిటేషన్ ఉండదు, చల్లగా ఉంటుంది. అంతేకాకుండా సైడ్ ఎఫెక్ట్లు అనేవి కూడా ఉండవు. కాబట్టి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ రెమెడీని అస్సలు స్కిప్ చేయకండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీ స్కిన్ ఎంత హెల్దీగా తయారవుతుందో చూసి మీరే ఆశ్చర్యపోతారు. మీరే 10 మందికి ఈ వీడియోని షేర్ చేస్తారు కూడా. అంత అద్భుతంగా ఈ రెమెడీ మన స్కిన్ ని శుభ్రం చేయడం, స్కిన్ ని హీల్ చేస్తుంది. కాబట్టి ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఎక్కువగా ఆడుకుంటూ పడిపోవడం వల్ల గాయాలు చేసుకుంటారు కదా, అలాంటప్పుడు యాంటీసెప్టిక్ గా ఈ పేస్ట్ బాగా ఉపయోగపడుతుంది. ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్ లో ఉంచుకోండి. చెప్పిన విధంగా ఒక బౌల్లో కొద్దిగా కర్పూరం, కొబ్బరి నూనె వేసి బాగా కలిపి ఈ కాకరకాయ పేస్ట్ వేసి కలిపి చక్కగా అప్లై చేసుకోండి. స్కిన్ ఎంత హెల్దీగా ఉంటుందో మీరే ఆశ్చర్యపోతారు. ఇక దీన్ని స్కిన్ మీద అప్లై చేసేటప్పుడు మీకు ఎక్కడైతే గాయాలున్నాయో ఆ ప్లేస్ ని ముందుగా చన్నీళ్లతో శుభ్రంగా కడిగి పొడి బట్టతో తుడవాలి. అప్పుడు ఈ పేస్ట్ ని బాగా అప్లై చేయండి. అప్లై చేసి అరగంట పాటు అలా వదిలేయండి. ఆ తర్వాత చల్లని నీళ్లతో వాష్ చేసుకోవచ్చు. తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. సైడ్ ఎఫెక్ట్లు అనేవే ఉండవు. స్కిన్ ప్రాబ్లమ్స్ కి చాలా అంటే చాలా అద్భుతంగా ఈ రెమెడీ ఉపయోగపడుతుందండి. ఉన్నవి తగ్గించడం మాత్రమే కాదు, మీ స్కిన్ కి ఎలాంటి ఇరిటేషన్ గానీ, దద్దుర్లు కానీ, దురదలు గానీ, తామర, గజ్జి ఇలాంటివి ఏమీ రాకుండా కూడా ఈ పేస్ట్ మీ శరీరాన్ని ప్రొటెక్ట్ చేస్తుంది. కాబట్టి తప్పకుండా మీరు ప్రిపేర్ చేసుకుని 10 మందికి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మీ చర్మం ఆరోగ్యంగా, యవ్వనంగా ఉండాలి అంటే కూడా తగు జాగ్రత్తలైతే తీసుకోవాలి. ఉదయాన్నే గ్రీన్ టీ తీసుకుంటే మీ స్కిన్ చాలా హెల్దీగా ఉంటుంది. కాలుష్యం నుంచి వచ్చే మచ్చలు, మొటిమలు, చర్మ సమస్యలు ఈ గ్రీన్ టీ తగ్గిస్తుంది. ఈ గ్రీన్ టీలో యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ తో పోరాడి వృద్ధాప్య ఛాయలు రాకుండా కాపాడతాయి. గ్రీన్ టీలోని antioxidant, anti inflammatory, anti microbial గుణాలు మొటిమలు రాకుండా చూస్తాయి. గ్రీన్ టీలోని పాలిఫెనాల్స్ ఇన్ఫెక్షన్స్ రాకుండా కూడా చేస్తాయి. మీ చర్మం కాంతివంతంగా, ఆరోగ్యంగా ఉంటుంది ప్రతిరోజు గ్రీన్ టీ తాగడం వల్ల. అలాగే రోజుకి 5 బాదం గింజలు నానబెట్టి తిన్నా కూడా మీ స్కిన్ చాలా బాగా ఉపయోగపడుతుంది. సూర్యుడి నుంచి వచ్చే యూవీ కిరణాలు వల్ల మీ స్కిన్ డ్యామేజ్ అవ్వకుండా కాపాడుతుంది. ఎండు ఖర్జూరం, నట్స్, తాజా పళ్ళు, ఆకుకూరలు రెగ్యులర్ గా తీసుకుంటూ ఉంటే కూడా మీ స్కిన్ హెల్తీగా, యంగర్ లుక్ లో కనిపిస్తుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.